పెద్ద పండగలలో ప్రసాదంలా, పెళ్లి తిండిలో లేదా సడన్గా స్వీట్ తినాలనిపించినప్పుడు కరెక్ట్ టైంకి గుర్తొచ్చేది చక్కెర పొంగలి. ఇక ఈ రోజు మనం తయారు చేయబోతున్నది చక్కెరతో కాదు మేడం, ప్రేమతో వండిన చక్కెర పొంగలి. కావలసిన పదార్థాలు చెప్పేనా? బియ్యం ఒక కప్పు, పెసరపప్పు ఒక కప్పు, బెల్లం కప్పున్నర, చక్కెర ఒక కప్పు, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు, యాలకుల పొడి, ఎండు కొబ్బరి, కిస్మిస్, జీడిపప్పు, పచ్చకర్పూరం చిటికెడు, నీళ్లు అవసరమైనంత. చింతల్లి వంటిల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం. ఒక ప్యాన్లో ఒక కప్పు పెసరపప్పు వేసి కాసేపు దోరగా వేయించండి. తర్వాత ముప్పై నిమిషాలు నానబెట్టిన బియ్యం కుక్కర్లో వేసి, వేయించిన పెసరపప్పు కూడా వేసి శుభ్రంగా కడిగి, తరువాత బియ్యము పప్పు కలిపి కుక్కర్లో మూడు కప్పులు నీళ్లతో బాగా ఉడికించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని కొంచెం వేగాక కిస్మిస్లు, జీడిపప్పు కూడా వేసుకొని వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో కప్పున్నర బెల్లం వేసుకొని, ఒక కప్పు షుగర్ కూడా వేసుకొని, తగినంత నీళ్లు పోసుకొని బాగా మరిగించిన తర్వాత ఉడికించిన అన్నము పప్పు వేసి కలపండి. కొంచెం యాలకుల పొడి, చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసి బాగా కలుపుకొని కొంచెం చిక్కబడ్డాక జీడిపప్పు, ఎండు కొబ్బరి, కిస్మిస్ వేయించుకొని కలపండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని చిన్న ముద్ద నోట్లో పెట్టుకోండి. అరే, ఇది తీయని స్వీట్ కాదు, మనసుని మైమరిపించే మ్యాజిక్. మీకు మా చక్కెర పొంగలి తీయగా అనిపించిందా? అయితే ఒక లైక్ కొట్టండి, మీ అత్తగారికి షేర్ చేయండి. మీ వంటింటి లోకాన్ని మళ్ళీ తీపి తీపి చేసుకోవాలనుకుంటే చింతల్లి వంటిల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం.